గత 3 రోజుల క్రితం Jammu Kashmir లోని Pahalgam పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదుల హిందువులపై దాడి చేసి మారణ హోమాన్ని సృష్టించడం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మండల కేంద్రమైన వెల్దుర్తిలో హిందూ సంఘాలు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పర్యాటకుల మీద దాడి హేయమైన చర్యగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలోని బొమ్మిరెడ్డి పల్లి లక్ష్మీరెడ్డి, చెరుకులపాడు రామాంజనేయులు, బీజేపీ శాంతి, శివాజీ మహారాజ్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
Bharat మాతా కీ Bharat మాతా కీ Bharat మాతా కీ
జై! జై! జై!
Bharat మాతాకు జై! శ్రీరామ్! జై! శ్రీరామ్! జై శ్రీరామ్! నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్! Bharat మాతా
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. Bharat మాతా కి నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్! Bharat మాతా కి! Bharat మాతా కి!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! Bharat మాతాకు, Bharat మాతాకు. నశించాలి, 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 నశించాలి. Bharat మాతాకు, Bharat మాతాకు. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
Bharat మాతా కీ జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై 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 శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
Bharat మాతా కీ Bharat మాతా Bharat మాతా కీ.
జై! Kashmir లో కాల్పులు జరిపిన ఉగ్రవాదం, Kashmir లో దాడులు జరిపిన ఉగ్రవాదం నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Bharat మాతాకు, Bharat మాతాకు, Bharat మాతాకు.
Bharat మాతాకి జై. 22వ తేదీ జరిగిన సంఘటన అందరికి తెలిసినదే. ఈ మన భారతీయుల మీద అన్యాయంగా పాల్పడిన విధవల్ని, వాళ్ళ ఉగ్రవాదుల్ని ముక్కలు ముక్కలు, కండలు కండలుగా నరికేయాలనే ఒక సంకల్పంతో మన దేశ భారతదేశం జోలికి ఎవరైనా వచ్చినారంటే, ఇలాగే ఈ రోజు ఒకరిని హతమార్చడం జరిగినది. అలాగే అందరు ఎవరైతే మన భారతీయుల మీద కన్నెత్తి చూసిన వాళ్ళని వాళ్ళ కళ్ళు గాని అన్ని గాని పీకేసి మన భారతీయుల వైపు చూడాలంటేనే భయపడేలా చేయాలని అందరూ మన భారతదేశము అందరూ ఒకటైతే ఎలా ఉంటుందో చూపించాలి. ఇప్పుడు ఇంకా వాళ్ళు చేసిన ఒక పనికి అందరూ మనం భారతీయులు అంటేనే ఏంటో చూపించి మన భారతదేశం ఒక ఉజ్జృంభిస్తే ఎలా ఉంటుందో, శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అలా భారతీయులంతా కన్ను ఎర్ర చేస్తే మన భారతదేశం వైపు చూడాలంటేనే వెధవల్ని, ఉగ్రవాదుల్ని, ప్రతి ఒక్కరిని ఇక్కడ నుంచి భారతీయులు ఎవరికైనా పాకిస్తాన్ వాళ్ళకి ఎవరైనా కానీ కొమ్ము కాస్తున్న వెధవల్ని ఎవరైనా కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. ఇక్కడే కానీ ఉన్నారంటే ఖబర్దార్, వాళ్ళు మాత్రం ఇప్పటికైనా వెళ్ళిపోతే బాగుంటుంది. ఎవరైనా కానీ భారతదేశంలో ఉన్నారంటే వాళ్ళకి మాత్రము తగిన గుణపాఠం జరుగుతుంది, తగిన శిక్ష వేస్తాం. ప్రతి ఒక్కరు భారతీయులు అందరూ వీళ్ళు వాళ్ళని మత ఉన్మాదుల్ని హతమార్చడానికే ఉన్నాం. ప్రతి ఒక్కరు మనము ఎవరైనా వీళ్ళు వాళ్ళు అనుకోవద్దండి, ఈ రోజు అక్కడ జరిగింది లేదా అనుకోవద్దండి, మన చోటుకు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే భారతీయులు ప్రతి ఒక్కరు ఏకం కాండి. భారతదేశం అంటే ఏంటి, మనకు మన వైపు కన్నెత్తి చూడాలంటే భయపడాలి, అలా చేయాలి. కానీ ఒక మొన్న పెళ్ళై కాలు పారాని కూడా ఆరని ఒక జంటని కూడా ఏమనకుండా వాళ్ళని ఒక మతమనలా ప్రాంతమనలా ఎవరు ఏమనకుండా వాళ్ళని ఒక హిందూ అనే ఒక భావజాలంతోనే విధవలు వాళ్ళని ఇష్టానుసారము వాళ్ళని హతమార్చడం జరిగింది వాళ్ళ భార్యల ముందరే. అలాంటి సిచ్యువేషన్లు జరగకుండా చూడాలంటే మనమంతా ఏకం కావాలి. Bharat మాతాకి జై.
జై శ్రీరామ్. ఈరోజు ఈ నిరసన తెలియజేయడానికి ఏమనగా, మనకు Kashmir లో ఒక టూరిజం, ఆ టూరిజానికి మన హిందువులు అందరూ టూరిజం కోసం వెళ్ళారు. అయితే ఆ టూరిజంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు, అంటే మన ముస్లింలు అని కాకుండా ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ కార్యక్రమంలో మన హిందువులు ముస్లింలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసింటే ఇంకా సంతోషంగా ఉండేదని అనుకుంటున్నాం. ఎందుకంటే ముస్లింలు అంటే ఇక్కడ ఉగ్రవాదులు కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదులే ఉగ్రవాదులు, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ ఉగ్రవాదులు కాదు. కాబట్టి మనతో పాటు వాళ్ళు కూడా ముస్లిమ్స్ ఇక్కడ ఉండి మనతో పాటు ఈ నిరసనలు తెలియజేసింటే ఇంకా చాలా బాగుండేదని అనుకుంటున్నాం. కనుక ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన హిందుత్వాన్ని కఠినంగా వాళ్ళు వాళ్ళ భార్యల ముందరనే చంపినందుకు ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం.
నశించాలి, నశించాలి, నశించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Bharat మాతాకు, Bharat మాతాకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సో ఈరోజు ఈ ప్రవృత్తి శాంతి నిరసన ర్యాలీ చేపట్టడానికి ప్రధాన కారణం భారత ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. మరి Kashmir లో Pahalgam దాడి కేసులో దాదాపుగా 30 మంది భారతీయులను మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఇది చాలా దారుణం, మానవ జీవిత చరిత్రలోనే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే మతం అనేది ఒక జీవన విధానం. ఎవరికైనా సరే, ఏ మతస్థులకైనా సరే, హిందూ మతస్థులకైనా, ముస్లిం మతస్థులకైనా, మరి క్రైస్తవులకైనా, ఎవరికైనా సరే మతం అనేది ఒక జీవన విధానం. అది ఒక నైతిక విలువలతో కూడుకున్నటువంటి ఒక విధానం. అలాంటిది ఈరోజు మతం పేరు మీదుగానే మరి ఉగ్రవాదులు అనేటువంటి వాళ్ళు మరి వేరే మతం వాళ్ళను చంపడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఏ మతానికి పుట్టుక కారణమైనటువంటి దేవుళ్ళు ఉన్నారు మనకు. భగవద్గీత అయినా సరే, మరి ఖురాన్ అయినా సరే, అదే విధంగానే మనకు బైబిల్ అయినా సరే, ఈ మూడు గ్రంథాలు కూడా ఏం నేర్పిస్తాయి, ప్రపంచానికి ఏం నేర్పిస్తాయి అంటే శాంతిని నేర్పిస్తాయి. ముఖ్యంగా శాంతి అనేది ముఖ్యమని చెప్పేసి మూడు గ్రంథాలు చెప్తాయి. మరి అలాంటి శాంతి అనేది ఈ రోజు మరి ఒక మతం వాళ్ళు, ముఖ్యంగా ఉగ్రవాదులు అని చెప్పేసి మనం చెప్పుకోతాం. ఆ ఉగ్రవాదులు ఈరోజు మరి నెత్తుర దారులకు వాళ్ళు దారి తీస్తున్నారంటే ఇది అత్యంత దారుణమైనటువంటి విషయం. మానవత్వం, మతం కాదు ముఖ్యం, మానవత్వం అనేది ముఖ్యం. ఆ మానవత్వం అనేది మనకి మనుషుల్లో ఉండాలి. ఎందుకంటే ప్రాచీన భారతదేశంలో అనేక మతాల వాళ్ళు నివసిస్తున్నారు. ఎక్కడ లేదు ప్రపంచంలో, ఎక్కడ లేని విధంగా భారతదేశంలో మాత్రమే అన్ని మతాల వాళ్ళు కలిసి నివసిస్తున్నారు. అలాంటి గొప్ప దేశం ఏదంటే ఒక భారతదేశం. మరి అలాంటి భారతదేశాన్ని మరి ఈరోజు మతోన్మాదులు కేవలం మరి ఈ మతం పేరు మీదుగానే దాడులు చేసి భారతదేశాన్ని విభజించాలి అని చెప్పేసి మరి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఇంతకుముందుకు ఆల్రెడీ 1947 సంవత్సరంలోనే మరి మతోన్మాద శక్తుల వల్లనే భారతదేశం విడిపోయింది. మరి ఈ రోజు కూడా మరి ఇలాంటి మతోన్మాద శక్తుల వల్లనే భారతదేశం విడిపోయడానికి ఒక దారి తీసేటువంటి ప్రమాదం ఉంది. కానీ ఇది అందరూ కూడా ఖండించాలి. ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్నటువంటి మేధావులైనా సరే మరి అన్ని మతాల వాళ్ళు కూడా కలిసిపోయి, ఎందుకంటే భారతదేశం అనేది సమైక్య భారతదేశం, అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి జీవించేటువంటి భారతదేశం, సహోదరులుగా జీవించేటువంటి భారతదేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనలు ఖండించాలి. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు మరి ఖండించి వ్యతిరేకిస్తే అప్పుడు మన భారతదేశం అనేది కాపాడబడుతుంది. కాబట్టి మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పేసి మతాలకు అతీతంగా ఈ రోజు ఎక్కడో జరిగిందిలే, అది మన వరకు రాదులే అనుకుంటే చాలా పొరపాటు. రేపొద్దున ప్రతి ఒక్క గ్రామంలో జరగవచ్చు ఇలాంటి సంఘటనలు. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా మనలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు. మనం నివసించేటువంటి భారతదేశంలో మరి ఏదైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు మనలో ఉండొచ్చు. కానీ అలాంటి భేదాభిప్రాయాలను మనం మనసులో పెట్టుకొని ఒక మతం వాళ్ళని హింసించడం, ఇంకొక మతం వాళ్ళు మరి ఎంజాయ్ చేసుకోవడం ఇలాంటి ఉండకూడదు. మన వేటు న్యూస్లో చూసాం, ఇందాకనే చూసాం వేటు న్యూస్లో, మన భారతదేశంలో పాకిస్తాన్ హై కమిషనర్ కార్యాలయం దగ్గర కేకులు కట్ చేసుకొని సంబరాలు చేసుకుంటున్నారని చెప్పేసి. మరి అంత దారుణమైనటువంటి మానవత్వం లోపించినటువంటి సమాజంలో మరి ఈరోజు మనం జీవిస్తున్నాం. సో కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి సంఘటనలను వ్యతిరేకించి మతాలకు అతీతంగా, దయచేసి మతాలకు అతీతంగా అందరూ కూడా ఏకమై మరి మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశానికి మనం ఒక వెన్నుముకగా నిలబడి పోరాటం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాం. కాబట్టి దానికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, జై భారతదేశం, జై జై భారతదేశం, జై భారతదేశం.